నారాయణపేట జిల్లా మక్తల్ మండలం సంగంబండ గ్రామంలోని చిట్టెం నర్సిరెడ్డి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ 1,80,000, మక్తల్ పెద్ద చెరువులో 80,000 చేప పిల్లలను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, పశుసంవర్ధక మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి విడుదల చేశారు. అనంతరం మక్తల్ పెద్ద చెరువు మినీ ట్యాంక్ బండ్ సుందరీకరణ, ఇతర అభివృద్ధి పనులకు 3 కోట్ల 70 లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన చేశారు. అంతకుముందు మక్తల్ పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారిని మంత్రులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో వెనుకబడిన కులాలు, ముఖ్యంగా ముదిరాజులు రాజకీయంగా అభివృద్ధి చెందాలన్నారు. అత్యంత వెనుకబడిన కులాలు సామాజిక వర్గీకరణ చేయాలని 35 ఏళ్ల పోరాటానికి చమర గీతం పాడి ఎస్సీ వర్గీకరణ చేశారన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పేద ప్రజలకు సన్న బియ్యం పంపిణీ చేస్తుందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త రేషన్ కార్డులు రాలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ స్ఫూర్తితో పేదలకు నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ చేశామన్నారు. రాబోయే రోజుల్లో ప్రతి 30 కిలోమీటర్లకు ఒక డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, గిరిజన ప్రాంతాల్లో 70 నుంచి 80 డయాలసిస్ సెంటర్లు, హైవేపై ట్రామా సెంటర్లు డిసెంబర్లో ఏర్పాటు చేస్తామన్నారు. మరో సంవత్సరం తర్వాత ఏ వైద్యానికి ప్రజలు హైదరాబాద్కు వెళ్లవలసిన అవసరం లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తామన్నారు. మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మత్స్యశాఖ సంఘానికి 123 కోట్ల రూపాయల మంజూరు చేసి సహకరించిందని, మత్స్యశాఖ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరిందన్నారు. ఏ చెరువుల చేపలు ఉంటాయో అక్కడ ప్రత్యేకంగా సైన్ బోర్డులు ఉంటాయని, చేపలు దొంగతనం జరిగితే సైన్ బోర్డులో పోలీసుల నెంబర్లు ఉంటాయని పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. గత ప్రభుత్వం 69 జీవోను కాగితాలకే పరిమితం చేస్తే సీఎం రేవంత్ రెడ్డి 69 జీవోతో వెనుకబడిన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నారు.
సార్, సార్, కొద్దిగా వెనక్కి.
Madam, Madam, look at.
Sir, look here, sir, look here.
మీరు పిలవండి, మీరు పిలవండి. తెలుగు అధ్యక్షులు, మాజీ జిల్లా అధ్యక్షులు.
సంఘానికి సంబంధించినటువంటి చేపలు చాలా కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా ఈరోజు దాదాపుగా 4 ఇంచులు, 5 ఇంచుల చేపల్ని రాష్ట్ర ప్రభుత్వం మన
మీ అందరికీ కనిపిస్తున్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు మా పెద్దలు దామోదర రాజనరసింహ గారు. మరి ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులే కాకుండా మిగతా రెండు మూడు విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ వెనకబాటుతనం మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉట్కూరు మండలం కానివ్వండి, లేదా మక్తల్లో ఉన్నటువంటి గుడిగెళ్ళ ఆ పైన ఉన్నటువంటి గ్రామాలు కానివ్వండి, బొందలకుంట, జోలాపురము, జక్లేరు, గుడిగెళ్ళ, గునుముక్ల అడగానే మొదటి క్యాబినెట్ లోనే పెద్దలు దామోదర రాజనరసింహ గారు మిగతా క్యాబినెట్ ముఖ్యమంత్రితో సహా, సార్ నేను చేపల మంత్రి అయినా చేపల పైసలు ఇయ్యలేదు, ఇయ్యకపోతే నా మీద పెద్ద ఆశలు పెట్టుకున్నారు కుల బాంధవులు, ఇయ్యకపోతే చెడ్డ పేరు వస్తాయంటే ఒక క్షణం కూడా ఆలోచన చేయకుండా 123 కోట్ల రూపాయలు క్షణంలో శాంక్షన్ ఇచ్చి ఈ రోజు చేపలు వదులుతున్నాం. ఎందుకు ఈ బోర్డు చూపిస్తున్నా? గతంలో 10 సంవత్సరాలు కాదు, నేను కూడా జెడ్పీ ఫ్లోర్ లీడర్ ఉండి చేపల చెరువు కాడికి పోదు, నాకే ముందే పోసిపోతుంది. ఎందుకంటే లచ్చ తెస్తుంది, లచ్చ పేరు చెప్తుంది, 1000 కూడా పోయకపోతుంది చెరువులలో. కానీ ఈ రోజు ప్రతి చెరువు కట్ట మీద ఈ బోర్డు పెడతా ఉన్నాం. పిలిచిన పెద్ద మనిషి పేరుంటది, దీని మీద కోలంగడ్డి పేరుంటది, అధ్యక్షుడు ఆయన డైరెక్టర్ పేరుంటాయి, సెల్ నెంబర్ ఉంటాయి. ఏమైనా ఎక్కడికక్కడ చేస్తే ఖచ్చితంగా ఎంఆర్ఓ సంతకం పెట్టిన తర్వాతనే ఆ ప్రాజెక్ట్ చేపలు వస్తాయి. ఏ విధంగా ట్రాన్స్పరెంట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా దీని ద్వారా 5 లక్షల కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఈ చేప మత్స్య సంపదని పెంచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. ఇది కాంగ్రెస్ పార్టీ బీద బడుగు బలహీన వర్గాల గురించి.
ఈ స్థాయికి ఎదిగి తెలంగాణ రాష్ట్రంలో ఓ మంత్రిగా ప్రత్యేకంగా ఆ జాతిలో పుట్టి ఆ వృత్తికే ప్రభుత్వ తరఫున శాఖ నడిపిస్తున్న శ్రీహరి గారు కొత్త రేషన్ కార్డు వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత యా ఊర్లో కూడా సర్కారు ఓ కొత్త ఇల్లు ఇవ్వలేదు మనకు. ఎక్కడ ఇల్లు ఇవ్వలేదు మనకు. కానీ అదే ఇందిరమ్మ స్ఫూర్తితోటి, అదే ఇందిరమ్మ పేరు మీద రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా పేదవానికి అర్హత ఉంటే ఖచ్చితంగా కుటుంబానికి ఇల్లు ఇవ్వాలి, ఆడబిడ్డకు ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయవంతంగా, పారదర్శకంగా, విజయవంతంగా ఈరోజు ఈ ఇండ్ల కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొదలుపెట్టారు. రెండు డయాలసిస్ సెంటర్లు, పిహెచ్సి సెంటర్లు. అంటే ఈ శాఖలో ఆలోచన ఏమున్నది అంటే పేదవాడు తో సబ్ సెంటరే కానీ, పిహెచ్సియే కానీ, సిహెచ్సియే కానీ ప్రతి 30 కిలోమీటర్లకు, 25 కిలోమీటర్లకు డయాలసిస్ సెంటర్ అవసరం.
ఇంకా రాబోయే కాలంలో సుమారు తెలంగాణ రాష్ట్రంలో అది గిరిజన ప్రాంతమే కానీ, బ్యాక్వర్డ్ ఏరియానే కానీ, వెనుకబడిన ప్రాంతమే కానీ, ఖచ్చితంగా కనీసము ఓ 75 నుంచి 80 డయాలసిస్ సెంటర్లు మంజూరు చేయబోతున్నా, పూర్తి చేయబోతున్నా. మీ మహబూబ్ నగర్కు ఎంఆర్ఐ మిషన్, తర్వాత ఆల్రెడీ క్యాన్సర్ కేర్ సెంటర్ మహబూబ్ నగర్కు వచ్చింది. సో ఇక్కడ ప్రజలు 90% ప్రజలు హైదరాబాద్ పోయే అవసరం లేదు. ఒక 6 నెలల తర్వాత, 9 నెలల తర్వాత ఏ ట్రీట్మెంట్ అయినా, ఏ ట్రీట్మెంట్ అయినా, ఏ చికిత్స అయినా ఖచ్చితంగా ఆ ప్రాంతంలో మీకు అంద. కనుక మీ నాయకుడిని, మీ ఆశీస్సులు ఎప్పుడు మీ నాయకుల పైన, పార్టీ పైన, మా అందరి పైన ఉండాలని కోరుతూ మీ అందరూ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
Okay sir, okay, start sir. Sir, sir, start sir.
శాఖ తరఫున సుమారు 123 కోట్ల రూపాయలతోటి మూడు రకాల చేప పిల్లలు, 84 కోట్ల చేప పిల్లలు, 26,000 ఈ ఫిషరీస్ సొసైటీ, సుమారు 6,000 సొసైటీస్ అందులో పాల్గొంటూ, ఆలస్యమైన కొద్దిగా మా మంత్రి గారు, ఈ మత్స్యశాఖ మంత్రి గారు చాలా బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి 123 కోట్ల రూపాయలు తోటి ఈ మహత్తర కార్యక్రమాన్ని, స్టాండర్డ్ చేప పిల్లలు 80 mm minimum, maximum 100 mm ప్రతి ఒక్క సొసైటీకి ఇస్తూ ఆ చెరువులో చేప పిల్లలు రిలీజ్ చేయడం ఈ రోజే మొదలుపెట్టినాం. ఇది విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. ధన్యవాదాలు.